ఇక్కడ దొరికిపోయిండు. మొన్న వెలుగు పేపర్లో 8వ తారీఖు ఒక యాడ్ వేయించారు. 8వ తారీఖు యాడ్ వేయిస్తే ఆ యాడు దీంట్లో మొత్తం పేపర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో ఉండదు. ఈ వెలుగు పత్రికలో వేపించినటువంటి యాడ్ ఇది. ఈ యాడ్ దేని గురించి అంటే మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్లో ఉన్నటువంటి 2-3 చెరువులు, గండిపేటకు సంబంధించిన చెరువులు ఉన్నాయి కదా ఇప్పుడు, ఉస్మాన్ సాగర్ కానివ్వండి, హిమాయత్ సాగర్ కానివ్వండి, ఇట్లా ఏదైతే చెరువులు ఉన్నాయో అక్కడ నుండి మల్లన్న సాగర్ నుండి 20 టీఎంసీల నీళ్లు ఈ సాగర్లకు పట్టుకొచ్చి, అంటే ఈ చెరువులకు పట్టుకొచ్చి, చెరువు నుండి ఈ చిన్న చిన్న చెరువుల నుండి ఇటు హైదరాబాద్కి తాగునీటి అందిద్దాం, హైదరాబాద్కు నీళ్లు రావాలి, నీళ్ళ కష్టాలు ఉండొద్దు హైదరాబాద్ జనాలకు అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక 20 టీఎంసీల నీళ్లు మల్లన్న సాగర్ నుండి తెప్పించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దాదాపు 7,360 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు రేవంత్ రెడ్డి మొన్న గండిపేటలో పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి ఆ సభలో శంకుస్థాపన చేసిండు, కొబ్బరికాయలు కొట్టిండు, కటన్ విడుదల చేసిండు, ఇవన్నీ రేవంత్ రెడ్డి చేసిండు. సీన్ కట్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి గ్యాప్ వచ్చిందని చెప్పి మనం ఎట్లా కన్క్లూడ్ చేయాలంటే,